Z B nine news కి స్వాగతం. రామగుండం కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి ఈదునూరి స్వప్న హరిప్రసాద్ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వేణు పంతులు సహకారంతో ఇరవై ఎనిమిదవ డివిజన్ను అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలుపుతూ చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
చేతి గుర్తుకే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, హర్కార వేణుగోపాలరావు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, హర్కార వేణుగోపాలరావు గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
తప్పకుండా తీసేయాలి. ప్రచారం ఉంది, ఎమ్మెల్యే గారు ఏదున్నా అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అనవసరంగా ఎవరికి ఓటేసి వేస్ట్ చేయకు.
కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నా. మీ అందరికీ తెలుసులోని చిన్నప్పటి నుండి చూస్తా, ఏ రోజు కూడా నాకు అహంకారం లేదు, గర్వం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు, పనిచేసే ఎమ్మెల్యే. ఇది మంచి అవకాశం, ఇంతకన్నా మంచి టైం దొరకదు. దయచేసి ఓటును వేస్ట్ చేయద్దు. మనం ఏ పనైనా చేసుకోవచ్చు,
చూడమ్మా, తప్పకుండా ఇది, ఎందుకంటే ఎమ్మెల్యే ఉంది కాబట్టి మనకు ఏ పని అని హండ్రెడ్ పర్సెంట్ అయిపోద్ది.
ఏ పనైనా. ఇంత మంచి అవకాశం మట్టిని ముట్టిన బంగారం అవుతుంది ఇప్పుడు. ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా డివిజన్ ప్రజలందరూ కూడా ఎన్నికలు అనేటివి ఈ పదిహేను రోజుల భాగోతం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తెలివిగా ఆలోచన చేయాలి. ఎప్పుడైనా కూడా ఎన్నికలు వచ్చినాయి అని అంటే అభ్యర్థులు కాదు గెలవాల్సింది, ప్రజలు గెలవాలి. మరి ఆ ప్రజలు గెలవాలంటే అభివృద్ధి జరిగే వ్యక్తిని ఎన్నుకోవాలి. ఈరోజు అభివృద్ధి జరగాలి అని అంటే అధికారంలో ఉన్న పార్టీ మరి అభివృద్ధి అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి మరి మొక్కవోని విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కష్టాలకు నష్టాలకు ఓర్చి మరి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి హర్కార వేణుగోపాలరావు అన్నగారు ఈ ఊరు వాస్తవ్యులు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఒక్కసారి తెలివిగా ఆలోచన చేసి ఒక్కటే చెప్తున్నాను, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎప్పుడైనా కూడా మరి మనం కుటుంబంలో ఒక పదివేల రూపాయలు మనకు సంపాదన వచ్చింది అని అంటే ముందుగా ఆ పదివేల రూపాయలను మన కుటుంబానికే ఖర్చు చేస్తాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా, ప్రభుత్వం కూడా ఒక కుటుంబం లాంటిదే. మరి ఆ కుటుంబంలో వచ్చే ప్రాఫిట్ ఏదైనా ఉన్నా కూడా ఏదైతే పన్నుల రూపాన వచ్చింది కావచ్చు, అదేవిధంగా పెట్టాల్సిన పన్నులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ప్రభుత్వంలో కుటుంబ సభ్యులే. ప్రజలందరూ కూడా తెలివిగా ఆలోచన చేయాలి. మన కుటుంబానికి మన పదివేల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాతనే మిగిలితే వేరే వాళ్ళకి ఇస్తాం, లేకపోతే లేదు. మరి అటువంటప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు గెలిస్తే వచ్చే బడ్జెట్లో ఫస్ట్ ప్రియారిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మాత్రమే ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరైనా ఉండి కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తామనంటే అది నూటికి వెయ్యి శాతం అబద్ధం. ఎందుకు అనంటే మనకొచ్చిన పదివేల రూపాయలను మన ఖర్చులు పోంగానే మిగతా వాళ్ళకి ఇస్తాం తప్ప మనం కడుపెండి ఇంకోనికి ఇయ్యమనంటే ఎవ్వరం కూడా ఇయ్యం. ఇది గవర్నమెంట్ కూడా నూటికి నూరు శాతం ఇదే వాస్తవం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇచ్చిన తర్వాతనే మిగతా వారికి ఫండింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా ఎన్నికలు అనేటివి ఐదేండ్లు భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ ఐదేండ్ల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కుల మతాలకు అతీతంగా కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, వ్యక్తి పనివంతుడా కాదా, గతంలో పని చేసిండా లేదా, మంచోడా చెడ్డోడా, ఈ వ్యక్తికి అహంకారం ఉన్నదా లేదా, ఈ వ్యక్తి వెనకాల మంచి నాయకులు ఉన్నారా లేదా, ఇవన్నీ ఆలోచించి మాత్రమే ఓటు వేయండి. దయచేసి ఐదేండ్లను ఐదేండ్ల కాలాన్ని వేస్ట్ చేయొద్దు. ఇది మంచి అవకాశం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, అభివృద్ధి చేసే ఎమ్మెల్యే ఉన్నాడు, మట్టిని ముట్టినా కూడా బంగారం అవుతుంది. దయచేసి ఇంత మంచి అవకాశాన్ని నా రామగుండం ఇరవై ఎనిమిదో డివిజన్ అందరు ప్రజలు కూడా తెలివి కల్లోళ్ళు, వృధా అస్సలే చేయరు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ యొక్క చేతి గుర్తుపైన ఓటు వేసి మరి మమ్మల్ని స్వప్న హరిప్రసాద్ను గెలిపించాలని చెప్పేసి ప్రజలందరినీ పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.